Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కాపుకోటలో పాగాకు జగన్ వ్యూహం. 2024 సాధారణ ఎన్నికలలో ఉభయ గోదావరి జిల్లాల్లో ysrcp తీవ్ర పరాజయాన్ని చవిచూసింది. 2019లో ఈ ప్రాంతంలో 29 సీట్లు గెలిచిన ysrcp 2019లో ఈ ప్రాంతంలో 29 సీట్లు గెలిచిన ysrcp ఐదేళ్ల వ్యవధిలో ఒక్క ఎంపీ గాని ఒక్క ఎమ్మెల్యే సీటు గాని నిలబెట్టుకోలేని స్థితికి చేరుకుంది. ప్రతి నియోజకవర్గంలోనూ భారీ ఓటు తేడాలతో ఓడిపోయింది. ఈ పరిస్థితిని మార్చేందుకు సీఎం జగన్ మళ్లీ ఈ ప్రాంతంపై దృష్టి సారించారు. త్వరలో జరగనున్న ysrcp plenary సమావేశాన్ని గోదావరి జిల్లాలోనే నిర్వహించాలని జగన్ నిర్ణయించుకున్నారు. ఇందుకోసం రాజమహేంద్రవరం లేదా ఏలూరు కేంద్రంగా వేదికను ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నారు. పార్టీ వర్గాల అనుమానాల ప్రకారం రాజమండ్రిలో ప్లీనరీ జరిగే అవకాశం ఎక్కువ. ఈ ప్లీనరీ ద్వారా జగన్ పార్టీ కేడర్కు నమ్మకం కలిగిస్తూ మళ్లీ గెలుస్తాం అనే సంకేతాన్ని ఇవ్వాలనుకుంటున్నారు. కానీ అసలైన ప్రశ్న, ఈ ప్లీనరీ ద్వారా ysrcp గోదావరి జిల్లాలలో తిరిగి పుంజుకోగలదా? గోదావరి జిల్లాలలో ysrcp ఓటమికి అసలైన కారణం కాపుల ఓటింగ్ మోడ్ మార్పు. 2019లో కాపు ఓట్లు విభజించబడి కొంత జగన్కు, కొంత పవన్కు వచ్చాయి. చంద్రబాబుపై కోపంతో కాపుల ఓటు వైఎస్ఆర్సీపీకి ప్రయోజనం చేసింది. కానీ 2024లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ఏర్పడడంతో కాపు ఓట్లు సమిష్టిగా కూటమి వైపు మళ్లిపోయాయి. పవన్ కళ్యాణ్ ప్రభావంతో జనసేన పోటీ చేయని చోట్ల కూడా కాపు ఓట్లు tdp కి భారీగా ఓటేశాయి. ఈ కాపు ఓటు వైఎస్ఆర్సీపీకి పెద్ద దెబ్బ అయింది. ఇప్పుడు జగన్ ఏం చేయాలనుకుంటున్నారు? కాపుల్ని మళ్లీ ఆకర్షించేందుకు వ్యూహాత్మకంగా కాపు నేతలను ప్రోత్సహించే అవకాశం ఉంది. mudragada padmanabham, తోట త్రిమూర్తులు, కురసాల కన్నబాబు, వంగా గీత, దాడిశెట్టి రాజా వంటి ప్రముఖ కాపు నేతల్ని మరింత ముందుకు తేవాలని యోచన. రాజమండ్రిలో జక్కంపూడి కుటుంబం వైఎస్ఆర్సీపీకి దృఢమైన బేస్. ఈ బలం ఉపయోగించుకునే ప్రయత్నం. పశ్చిమ గోదావరిలో పార్టీకి దూరమైన నాని, గ్రంథి శ్రీనివాస్ వంటి నేతల స్థానాన్ని భర్తీ చేయడం లేదా వారిని తిరిగి ఆకర్షించడమే మరో సవాల్. tdp ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన శ్రేణులకు గౌరవం లభించట్లేదన్న భావన వల్ల జనసేన వర్గంలో అసంతృప్తి ఉంది. ఈ అసంతృప్తిని ysrcp సమర్థవంతంగా ఉపయోగించుకోగలిగితే కాపుల ఓట్లు కొంతవరకు తిరిగి లాగుకునే అవకాశం ఉంటుంది. ysrcp plenary ఒక రాజకీయ ఆత్మ పరిశీలన ప్లాట్ఫామ్ మాత్రమే కాదు, గోదావరి జిల్లాలలో తిరిగి పుంజుకోవాలన్న పార్టీ ప్రయత్నానికి ఒక నాంది. కానీ కాపు ఓట్లను మళ్లీ ఆకర్షించడంలో జగన్ ఏ మేరకు సఫలమవుతున్నారన్నదే గోదావరి జిల్లాల ysrcp భవితవ్యాన్ని నిర్ధారిస్తుంది.